విశాఖ ఎంపీ స్థానాన్ని అందరి సహకారంతో కైవసం చేసుకుంటా. టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకుంటుందని టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ ధీమాను వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎస్కోట, భీమిలి నియోజకవర్గాల్లో రోజంతా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. పోలింగ్కు సమయం దగ్గర పడడంతో ప్రచార జోరును పెంచారు. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూటమి కైవసం చేసుకుంటుందంటున్న శ్రీభరత్తో మా bureau chief Chittibabu face to face.
Visakha parliament అభ్యర్థి శ్రీభరత్ ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున దూసుకుపోతున్నారు. నిన్న ఎస్కోట్ నియోజకవర్గంలో ఒకరోజు కేటాయించి రూరల్ ప్రాంతంలో పెద్ద ఎత్తున పర్యటించారు. సార్, విశాఖ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో ఎస్కోట్ అనేది చాలా మారుమూల పల్లెగ్రామం. ఆ ఏరియాలో ఎట్లా ఉందండి?
బాగుందండి. అంటే రూరల్ ఏరియాకి వెళ్ళినప్పుడు టైం వేస్ట్ అవుతుందని వెళ్ళి తిరిగి రావట్లే. డే అంతా అక్కడే ఉండి డే ప్రోగ్రామ్స్ అన్నీ అక్కడే పెట్టమన్నాను. రేపు భీమిలి రూరల్లో కూడా అట్లాగే ప్లాన్ చేద్దామని. భీమిలి మూడు మూడు మండలాలు ఉన్నాయి కదా, వెళ్తే మూడు మండలాల మీటింగ్ ఒకటే రోజు అన్నీ చేసేసుకుందామని.
అంటే విశాఖ అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ పట్టుంది, రూరల్ ఏరియాల పరిస్థితి ఎలా ఉంది?
పూర్తిగా బాగుందండి మనకి. ఇన్ఫ్యాక్ట్ క్యాడర్ కమిట్మెంటు ఎప్పుడైనా రూరల్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గ్రామాల్లో రెండు వర్గాలు ఉంటాయి. వాళ్ళ వర్గం గెలిపించుకోవడానికి ఆ ప్రెస్టీజ్తో ప్రతి వాళ్ళు పనిచేస్తారు. ఇక్కడ మనకి సిటీలో వచ్చేసరికి వర్గాలు అంత బలంగా పోతుంది. ఎందుకంటే పక్కన అపార్ట్మెంట్లో ఎవడు ఉంటున్నాడో మనకు తెలియదు. So city politics are very different. రూరల్లో ఇంకా గ్రామాల్లో ఆ కార్యకర్తలకి ఆ పట్టుదల అనేది బలంగా ఉంది. యా,
అంటే విశాఖ సిటీలో నాలుగు గత ఎన్నికల్లో నాలుగు మనం గెలుచుకున్నాం. ఇప్పుడు ఆ క్యాడర్ ఎట్లా ఉందండి?
ఇవాళ కొన్ని నియోజకవర్గాల్లో ఏంటి అంటే అలయన్స్ సీట్లు వెళ్ళడం వల్ల ఎప్పుడైనా సరే క్యాడర్కి మా అభ్యర్థి ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది. అలా అలాగే సిమిలర్లీ జనసేనలో కూడా వాళ్ళకి కూడా ఆశపడ్డారు కాబట్టి వాళ్ళ కార్యకర్త కూడా ఉంటుంది. కానీ అది మాకు టైం ఉండడం వల్ల నెల రోజుల్లో చాలా వరకు అవి సెట్ అయిపోయినాయి. ఇవాళ అందరు కలిసి పనిచేస్తున్నారు కూటమిని గెలిపించాలనేది. చాలా బాగుందండి ఈ పార్లమెంట్లో, ఎక్కడికి వెళ్ళినా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది.
అంటే పార్లమెంట్ పరిధిలో ముఖ్యంగా మీరు ఇచ్చే హామీలు ఎటువంటివి?
ఏడు చెప్పానండి ప్యాంప్లెట్ రూపంలో, బట్ ఇంకా చాలా ఉన్నాయి మనసులో చేయడానికి. కానీ ఎప్పుడూ పెద్దలు చెప్తారు కదా, తక్కువ చెప్పు ఎక్కువ చేయని. సో ఈ ఏడు కూడా మేము చెప్పేది ఏంటంటే స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకుంటామని, రైల్వే జోన్ని వాల్టర్ డివిజన్ ఎస్టాబ్లిష్ చేస్తామని, లక్ష ఉద్యోగాలు విశాఖపట్నానికి తీసుకొస్తామని ఈ ఐదు సంవత్సరాల్లో, పోర్టు కాలుష్యము ఇతర పొల్యూషన్ ఇష్యూస్ అన్ని టేకప్ చేసి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చేస్తామని, పోలవరం పూర్తి చేసి జలాలు ఇక్కడ తీసుకొచ్చి అన్ని అవసరాలకి తాగు సాగు పారిశ్రామిక అవసరాల కోసం తీసుకొస్తామని, ప్ర ప్రధానంగా లా అండ్ ఆర్డర్ ఇక్కడ మళ్ళీ కాపాడుకుంటాము, డ్రగ్స్ భూ కబ్జాలు అన్నిటి నుంచి కాపాడుకుంటామని, అండ్ ఆఖరికి ఏంటంటే ఈ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలన్నీ బాగా చేసి అందరికీ సివిక్ ఫెసిలిటీస్ బాగా ఉండ కలగజేయాలనేది మా ఆలోచన. ఈ ఏడు పాయింట్లు ప్యాంప్లెట్ రూపంలో ప్రింట్ చేసి అందరికీ ఇస్తున్నాం.
టీడీపీ నిన్న చంద్రబాబు గారు మేనిఫెస్టో రిలీజ్ చేసింది, దాని ప్రభావం ఎట్లా ఉంది?
అంటే ఆల్రెడీ దాంట్లో చాలా వరకు పాయింట్స్ ముందే చెప్పున్నాం కదండి, కొన్ని ఇంకా దాంట్లో ఏదన్నా గ్యాప్స్ కవర్ చేసుకుని అనౌన్స్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వకి ఉన్న మేనిఫెస్టోకి, వైసీపీ మేనిఫెస్టోకి అసలు పూర్తిగా ఎనర్జీ లెవెల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళ దాన్ని చాలా డీలాగా ఉంది వాళ్ళది. తెలుగుదేశం ప్రభుత్వం అది చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. Thank you.
ఇది టీడీపీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ప్రజల్లో తీవ్ర ప్రభావం చూపుతుందని, అది వైసీపీ మేనిఫెస్టో కంటే టీడీపీ మేనిఫెస్టోకు చాలా వ్యత్యాసం ఉందని ప్రజలు కూడా ఆదరిస్తారని విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయస్తో చిట్టిబాబు, ఎస్డీవీ, విశాఖ నుంచి.